ఇప్పుడు ఈ మీ తర్వాతి తరంలో ఉన్న చిత్రగారు.
చిత్ర గారు వచ్చారు, చాలా మంచి గొంతుగా ఆవిడది.
హ్మ్. హ్మ్.
అంటే అందరి గొంతుకులా ఉండవు అంటున్నాను.
హ్మ్.
ఇప్పుడు నేను చిత్ర పాడదైతే అలా ఉండదు, ఆవిడ గొంతుకు ఆవిడదే మెప్పించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మ్యూజిక్ డైరెక్టర్స్ అలాంటి వాళ్ళు రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యూజిక్ డైరెక్టర్స్ ఉంటేనే కానీ ఆర్టిస్ట్కి వాల్యూ లేదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు సంగీతం అంటే నేను పాడేస్తాను, విన్నవాళ్ళు వింటారు, లేచేవాళ్ళు లేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక పాట మెప్పించాలంటే అది చాలా కష్టం.
హ్మ్.
ఆ గొంతుకు ప్లస్ పాయింట్, అది అది దేవుడు నాకు ఇచ్చిన ప్లస్ పాయింట్ అంతే.
అవును.
గొంతుకే, ఆ గొంతుకుతో పెట్టి బతుకుతున్నాను.
హ్మ్. హ్మ్.
గొంతుకు పెట్టుకుని అరుస్తున్నదే అదే అలా అంటారు అలాగా.
హ్మ్. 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 చాలా అమ్మ మాటల్లో చెప్పలేని మాధుర్యం.
అయ్యో నేను దేవుడు ఆ రోజు అడుగుతుంటాను, నన్ను ఎందుకయ్యా ఇంకా బతికించావని, ఇంకా ఏం చేద్దామని.
అమ్మ పద్మభూషణ్, ఇంకా డాక్టరేటు, గౌరవ డాక్టరేటు, ఎన్ని అవార్డులు అందుకున్నారు.
చిత్ర పోనీ చిత్ర తర్వాత ఇంకెవరైనా వస్తారు, అలా వస్తూనే ఉంటుంది ప్రవాహం, సముద్రం, అలలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక అల అయిపోతే ఇంకో అల వస్తుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇదంతే మా సినిమా లోకం. ఏమిటి, నేను సప్త సముద్రాలు అన్నాను, లేదు ఇంకో సముద్రం ఉంది వెనకాతల, అదే మాయా ప్రపంచం అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో పెద్ద నేను పెద్ద పిహెచ్డియా లేకపోతే సైకాట్రిస్టా ఇల్ల, లేకపోతే మనది అందులో సినిమా మాయా.
హ్మ్. హ్మ్.
మరి ఏం చేస్తాం, వేసుకుంటున్నారు, పాడుతున్నాం.
హ్మ్. హ్మ్.
చెట్లు ఎంత చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాయిలేండి, చెప్తే జరగదు, నేనే చెప్పుకొని నేనే చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. హ్మ్. ఒకటి చెప్పండి అమ్మా మాకు, ఒక్క ఎక్స్పీరియన్స్.
ఒక్కటి జరగదు, ఏదో అలా వస్తున్నప్పుడు ఆ ఆవేశంలో రావాలంతే.
ఆ!
ఇప్పుడు మీరు అడగగానే చెప్పలేదే, నా అంతటి నేను చెప్తున్నాను.
అవును.
అది అలా ఆ వేవ్స్ రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అడగండి అంటే నేను ఇది వెళ్తే పాటలాగా అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒక మీర చాలగలడా చాలు కదమ్మా.
అయ్యో! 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 అయ్యో!
ఎవరు పాడమంటారు, ఎవరు పాడతారండి అలాగా?
ఎంత హ్మ్.
నన్ను చంపారు కదా ప్రొడ్యూసరు ఓ పక్క, ఓ పక్క నాగేశ్వరరావు గారు, ఓ పక్క ఇంకోళ్ళు ఎవరో కూడా ఉన్నారు.
హ్మ్.
తాను నరసింహారావు గారు పాడారు ఆ పాట, దానికంటా బాగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
నన్నే ఎంతో చెప్పినప్పుడు పాపం జమున గారిని ఇంకా
హ్మ్.
ఆవిడ చాలా బాగా యాక్ట్ చేసింది.
హ్మ్.
ఆ స్వతహాగా కొంచెం
అవును అవును, కొంచెం దర్పం.
కొంచెం వెయిట్గా ఉంటుంది ఆవిడ, ఎవరిని కేర్ చేయదు ఆవిడ, అలాంటిది.
అమ్మా, ఘంటసాల గారితో మీ అనుబంధం?
ఘంటసాల గారు విజయనగరంలో చదువుకున్నారు. చదువుకుంటే మా ఇంటికి వచ్చి రేడియో వినేవారు, క్లాసికల్ రేడియో. అంటే అక్కడ కూడా తిన్నారనుకోండి, ఏదో ఎవరైనా వస్తే మా ఫాదర్ భోంచేసి వెళ్ళండి అంటుంటారు. అలాగా ఆయన తినడం జరిగింది. దానికి ఫలితంగా నన్ను ఇంత పెద్ద గాయనిమణి చేశారు. వారు పెట్టింది నేను పాడలేను ఆవిడతోటి, నాకు లేలే పాడాలంటే ఏమైపోతాను నేను.
అవును.
అంచేత అంత పెద్ద మనసుతో ఆయన నాకు ఎన్ని పాటలంటే, భీష్మలో పాట నాకు చాలా ఇష్టం, ఫోటో చూస్తూ అలాంటివి కొన్ని ఉన్నాయి. అవును ఇప్పుడు చెప్తే అవ్వదు, టైం అయిపోతుంది.
మీకు చాలా గొప్ప పాట ఘంటసాల మాస్టర్ ఇది ఆహనా పెళ్ళంట.
అదే అమృతం, ఆ గొంతుగా విప్పితేనే అమృతం కురిసిపోతూ ఉంటుంది ఘంటసాల గారిది. చాలా అసలు ఆ కాంబినేషన్ చూడాలమ్మా. నిజం చెప్పకూడదు కానీ మన్నించండి లీలమ్మ, నన్ను. లీలగారి కంట నా వాయిస్ చాలా మ్యాచ్ అయింది ఆయనకి.
ఘంటసాల మాస్టర్ వాయిస్కా?
చాలా ఏమిటో అది తెలియలేదు నాకే. ఒక రకంగా ఇదివరకంతా వాళ్ళ పాటలే పాడేదాన్ని. కచేరీలకు వెళ్తుండే వేణుగారితో బరంపురం దాకా వెళ్ళాం అనేసి. వేణుగారి పెళ్ళాం ఇంటికి వచ్చి నన్ను లాక్కెళ్ళిపోయింది. జ్వరంతో పడుకున్నాను. రాజమండ్రి పెళ్ళి కచేరీ. 6 నెలలు పోయింది గొంతుగా నాకు.
అయ్యయ్యో, 6 నెలలమ్మా?
6 నెలలు పోయింది గొంతుగా పాడడానికి వీలు లేకుండా.
ఎట్లా, ఎలాగా?
జ్వరంలో వెళ్ళాను కదా. అదే ఏంటి పెళ్ళంటే ఏంటి, ఓ రోజు భోగం మేళం, ఓ రోజు ఇంకో మేళం, ఇంకో రోజు వాళ్ళు 5 రోజులు పెళ్ళిళ్ళు చేసేవారు ఇదివరకంతా.
అవును.
గొప్పవాడు రాజమండ్రి, ఇంకా కల్లో కూడా మర్చిపోలేను నేను అది. అప్పుడు చెట్టి గారు, ఏవేం చెట్టి గారు ఆయన అన్నారు, గొంతుకులైతే నెల నెల మనం జీతం ఇస్తున్నాం, తీసేద్దామా అన్నారు. ఆ అమ్మాయినే అదే జానకాని 2 ఏళ్లలోనే ఆవిడ వచ్చేసింది బయటికి. ఆవిడ ఎలా వచ్చిందో నాకు తెలీదు, కానీ బాగుంటుంది, ఎలా కాస్త అలా పాడతారు ఆవిడ. అలాంటిదే ఆయనకి నచ్చలేదు.
అంటే అప్పుడు ఇంజనీర్ గారు ఆయన అన్నారు, ఆయన కాపాడాడు నన్ను, ఉంచండి చాలా పైకి వస్తుంది అమ్మాయి, తీసేయొద్దు 6 నెలలు.
హుహు. అంటే ఆ టైంలో మిమ్మల్ని తీసేసి మీ గొంతు పోయిందని జానకి గారు ఆ టైంలో.
ఆ టైంలో ఆవిడ సపరేట్గా తర్వాత వచ్చారు ఆవిడ, నా కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత వచ్చారు
హ్మ్. మరి మీ హ్మ్. హ్మ్. హుహు. సో
ఆవిడ. 3 ఏళ్ళు సైన్ చేశారు, కానీ 2 ఏళ్లలోనే వచ్చేసారు, ఎందుకు తెలియలేదు.
హ్మ్. హ్మ్.
నేను 3 ఏళ్ళు కంప్లీట్ చేశాను, ఇంకా ఉండమన్నారు.
హ్మ్.
మా నాన్న వకీలు కదా మా నాయనగారు, జీతం డబ్బు ఇవ్వండి, జీతం మాత్రం ఇవ్వండి, సంతకాలు పెట్టదన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
మరి చెట్టియార్ గారు ఒప్పుకోలేదు.
హ్మ్.
కానీ తర్వాత భక్త ప్రహ్లాద అన్నీ చేశారు, ఏవిఎం ప్రొడక్షన్స్ అవన్నీ అన్నీ పాడాను.
అవును. హ్మ్.
మరి వాయిస్ను వదులుకోలేరు కదా.
అవును. అవును.
నాకే ఆయనే మరి అంత తమిళ్ చెప్పించి తమిళ గాయని అయ్యాను, తమిళ్ మాస్టర్ని పెట్టి నిజంగా ఆ మంచి చాలా
హ్మ్. ఓహ్! మాస్టర్ పెట్టి నేర్చుకున్నారా? ఓకే. హ్మ్.
చాలా చాలా చేశారు నాకు నిజంగా.
హ్మ్.
ఆ ఘంటసాల గారు అన్నీ చెప్తున్నాను, ఏంటమ్మా మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు కనపడలేదు, గౌన్ వేసుకొని ఎక్కడో ఆడుతుంటావులే అని. గౌన్ వేసుకొని ఆడుతుంటాను, అంత అంత పెద్ద ఆయన, నేను గౌన్ వేసుకొని సరే అదే అప్పుడు అన్నారు సరదాగా.
హ్మ్. హ్మ్.
మెడ్రాస్లో చెప్పారు నాకు
హ్మ్.
ఈ విషయం, నాకు తెలియదు.
హ్మ్.
చాలా చాలా సంతోషంగా ఉంటుంది ఆయనతో పాడుతున్నప్పుడు.
హ్మ్.
అలా పెట్టుకొని అలా పాడుతూనే ఉంటారు ఎన్నిసార్లైనా సరే.